This is Revathi. Video చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. ఓ Prema ఓ Paga episode number two twenty three. మా తాతయ్య వాళ్ళ తదనంతరం వారి ఆస్తులు అమ్మ పేరు మీదకి వచ్చేసరికి ఆ చంద్రమౌళి ఆ ఆస్తుల కోసం వెంపర్లాడాడు అని చెప్తుంది శక్తి. సామ్రాట్ ఆ మాటలని విని దీర్ఘంగా ఆలోచిస్తుంటాడు. మా అమ్మకి పిచ్చి పట్టిందని వంక పెట్టుకొని ఇంకొక పెళ్లి చేసుకుని మా అమ్మని నాలుగు గోడల మధ్య బంధించాడు. నేను జ్ఞాపకం ఎరిగిన దగ్గర నుంచి ఆ చంద్రమౌళి ఏ రోజు కూడా మా అమ్మని కనీసం మనిషిలాగా చూడలేదు. ఇక నా సంగతి అయితే చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళ ఇంట్లో నేను పని మనిషిని మాత్రమే అని చెప్తుంది శక్తి. అసలు కన్న తండ్రి అనేవాడు ఒక్కసారి కాకపోయినా ఇంకొకసారైనా బిడ్డ మీద మమకారం చూపిస్తాడు కదా, మరీ పని మనిషిలాగా చూడటం ఏంటమ్మా అని అడుగుతాడు అరుణ్. ఏమో అన్నయ్య, ఆ చంద్రమౌళి నాతో అలాగే ఉండేవాడు. అసలు అతన్ని నాన్న అని పిలవటానికి కూడా నాకు నోరు రాకపోయేది. తండ్రి ప్రేమ ఎలా ఉంటుందో తెలియకుండా వాళ్ళింట్లో పని మనిషిగా పెరిగాను అంటూ శక్తి బాధగా చెప్తుంది. సామ్రాట్ ఆ మాటలని వింటూ మనసులో బాధపడుతుంటాడు. నీ గురించి వింటుంటే మనసు తరుక్కుపోతుంది శక్తి. ఆ దుర్మార్గుడికి ఏదో ఒకరోజు పాపం పండే కాలం వస్తుందిలేమ్మా అంటుంది రాజశ్రీ. అందరూ అలా మాట్లాడుతుంటే ప్రభావతి గారు మాత్రం తన లోకంలో తనుంటుంది. కొద్దిసేపటికి సామ్రాట్ లాన్లో కూర్చొని మా అమ్మాయి శక్తి క్యారెక్టర్ లేని మనిషి అని ఒకప్పుడు చంద్రమౌళి సామ్రాట్కి చెప్పడం గుర్తు తెచ్చుకుంటాడు. అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావేంటి పెద్ద బామర్ది అంటూ అరుణ్ అక్కడికొచ్చి ఎదురుగా ఉన్న చైర్లో కూర్చుంటాడు. శక్తి మాటలు విన్నాక ఆ చంద్రమౌళి మీద నాకు అనుమానాలు ఇంకా పెరుగుతున్నాయి బాబా. ఎంత మొదటి భార్యని కాదని రెండో పెళ్లి చేసుకున్నా కనీసం రక్తం పంచుకుని పుట్టిన కూతురు మీదైనా కాస్త ప్రేమ ఉంటుంది కదా. కానీ ఆ చంద్రమౌళి శక్తి ఎదుట పడినప్పుడు కూడా కూతురు అనే చిన్న భావన కూడా అతని మొహంలో కనపడలేదు బావా అంటాడు సామ్రాట్. ఆ గాయత్రిని పెళ్లి చేసుకుని వాడికి ఇద్దరు పిల్లలు పుట్టాక శక్తి మీద ప్రేమ తగ్గిందేమో సామ్రాట్ అంటాడు అరుణ్. లేదు బావా, మా అత్తగారు రోడ్డు మీద కనపడ్డ చంద్రమౌళి మీద అలా విరుచుకుపడటం, ఆ చంద్రమౌళి తనని చూసి భయపడటం, శక్తిని ఏ రోజు కూతురిగా దగ్గరికి తీపు తీయకపోవడం చూస్తుంటే నాకు ఏదో వాళ్ళ వెనక పెద్ద కథ ఉందనిపిస్తుంది అంటాడు సామ్రాట్.
అవునా? ఒకవేళ ఉన్నా తెలుసుకోవటం ఎలా? శక్తికి చిన్నతన విషయాలు ఏవీ గుర్తులేదు. పిన్నిగారు చెప్పే పరిస్థితిలో లేరు. ఆ కథ గురించి చెప్పాలి అంటే చంద్రమౌళిని చెప్పాలి. కానీ వాణ్ణి బెదిరించి భయపెట్టించి చెప్పించినా వాడు చెప్పేది నిజమని గ్యారంటీ ఏంటి అంటాడు అరుణ్. ఇలా ఇద్దరు మాట్లాడుతూ ఉండగానే ఎదురింట్లో విక్రమాదిత్య గారి కారు వచ్చి ఆగుతుంది. విక్రమాదిత్య గారు కారు దిగటం బయటికి వచ్చిన పింకీ చూస్తూ తాతయ్య అంటూ పరిగెత్తుకుంటూ వెళ్తుంది. వారు రావడం చూసి అరుణ్ సామ్రాట్ లేచి అటువైపుగా చూస్తుండగా, నేను రాగానే పరిగెత్తుకుంటూ వచ్చావా తల్లి అంటూ విక్రమాదిత్య గారు పింకీని ఎత్తుకుని ముద్దు చేస్తాడు. మా ఇంటికి కొత్త అమ్మమ్మ వచ్చింది తాతయ్య, మేము తనతో బాగా ఆడుకుంటున్నాము అంటుంది పింకీ. కొత్త అమ్మమ్మనా అని విక్రమాదిత్య గారు ఆశ్చర్యపోతుండగా, హా కొత్త అమ్మమ్మనే, ఆ అమ్మమ్మ మాకంటే బాగా పెద్దది, కానీ తను మాత్రం మాతో చిన్న పిల్లలాగానే ఆడుకుంటుంది అని చెప్తుంది పింకీ. ఎవరైనా బంధువులు వచ్చారేమో అని విక్రమాదిత్య గారు అనుకొని, సరే లోపలికి వెళ్దాం పదా అంటూ పింకీని ఎత్తుకొని లోపలికి వెళ్తుంటాడు. విక్రమాదిత్య గారు అలా వెళ్ళిపోతుండగా ప్రభావతి గారు బయటకొచ్చి పింకీ అంటూ తన కోసం వెతుకుతుంటుంది. అది చూసి అరుణ్ వాళ్ళు తన దగ్గరకు వస్తారు. పింకీ లేదత్తయ్య గారు, ఎదురింట్లోకి వెళ్ళింది అంటూ అటువైపుగా చూపిస్తాడు సామ్రాట్. ప్రభావతి గారు ఎదురింటి వైపు చూస్తుండగా విక్రమాదిత్య గారు పింకీని ఎత్తుకొని లోపలికి వెళ్ళడం వెనుకగా కనిపిస్తుంటుంది. పింకీ కోసమని తను కూడా వెళ్ళాలని చూస్తుంటే, ఆగండి పిన్ని, మీరెక్కడికి అంటూ అరుణ్ తనకి అడ్డుపడతాడు. పింకీ అంటూ అటు చెయ్యి పెట్టి చూపిస్తుంది. పింకీ కాసేపట్లో వస్తుంది, మీరు లోపలికి వెళ్ళండి అని అరుణ్ అంటూ ఉండగా శక్తి చరిత బయటకొస్తారు. ఏమైందన్నయ్యా అని అడుగుతుంది శక్తి. పిన్నిగారు పింకీ కోసమని విక్రమాదిత్య గారి ఇంటి వైపుకి వెళ్తానంటుందమ్మా అని అంటాడు అరుణ్. చరిత, నువ్వు అమ్మని తీసుకుని లోపలికి వెళ్ళు, నేను విక్రమాదిత్య గారి దగ్గరికి వెళ్ళొస్తాను అని అంటుంది శక్తి. అలాగే శక్తి అని చరిత తనని తీసుకుని వెళ్తుంటే ప్రభావతి గారు విక్రమాదిత్య గారి ఇంటి వైపే చూస్తూ లోపలికి వెళ్తుంటుంది. కాసేపట్లో వస్తాను సామ్రాట్ అని శక్తి చెప్పి ఆ ఇంటి వైపుకి వెళ్తుంటుంది. ఎంతైనా విక్రమాదిత్య గారు విఐపి, పిన్ని గారిని అటువైపుకి వెళ్ళనివ్వకుండా చూసుకుని సామ్రాట్ అంటాడు అరుణ్. అలాగే బావా అంటాడు సామ్రాట్. శక్తి లోపలికి వెళ్ళేసరికి పింకీ విక్రమాదిత్య గారి ఒడిలో కూర్చొని వారు ఇచ్చిన చాక్లెట్ తింటూ కొత్త అమ్మమ్మ అంటూ ముచ్చట్లు చెప్తుంటుంది.
తాతయ్య గారు అలసిపోయి వస్తారు. రాగానే తాతయ్య గారిని నీ మాటలతో ఇబ్బంది పెడుతున్నావా పింకీ అని అడుగుతుంది శక్తి. అదేమీ లేదులే అమ్మా, పింకీ మాటలు మాట్లాడే కొద్దీ వినాలనిపిస్తుంది. ఎవరో కొత్త అమ్మమ్మ అంటూ ముచ్చట్లు చెప్తుంది. ఎవరైనా బంధువులు వచ్చారా శక్తి అని అడుగుతాడు విక్రమాదిత్య గారు. బంధువులు కాదు, తను మా అమ్మ సార్ అని చెప్తుంది శక్తి. మీరు మాట్లాడుకోండి, నేను మా హీరో దగ్గరికి వెళ్ళిపోతాను అని పింకీ చెంగు చెంగున వెళ్ళిపోతుంటే కింద రోడ్డు జాగ్రత్తగా క్రాస్ చేయి పింకీ అని చెప్తుండగా సరే శక్తి అంటూ పింకీ వెళ్ళిపోతుంది. మీ అమ్మగారి గురించి నాకెప్పుడూ చెప్పలేదే శక్తి, ఇన్నాళ్ళు తను ఎక్కడ ఉంది అని అడుగుతాడు విక్రమాదిత్య గారు. మా అమ్మకి మెంటల్ కండిషన్ బాగుండదు సార్, ఇప్పటి వరకు తను హాస్పిటల్లోనే ఉంది. కానీ ఇవాళ సామ్రాట్ నేను మా అమ్మని చూడటానికి హాస్పిటల్కి వెళ్ళాము. అక్కడ సామ్రాట్ మా అమ్మని ఇంటికి తీసుకొచ్చే వరకు ఊరుకోలేదు అంటూ ఉన్న విషయాలు చెప్పి అలా అమ్మని ఇంటికి తీసుకొచ్చాము. మా అమ్మని అందరూ ఆరాధించడం చూసి సంతోషంగా ఉంది సార్ అని చెప్తుంది శక్తి. వాళ్ళ కుటుంబం గురించి శక్తి అలా చెప్తుంటే విక్రమాదిత్య గారి మనసులో తెలియకుండానే ఆ కుటుంబం మీద అభిమానం ఏర్పడుతుంటుంది. మా అమ్మ త్వరగా కోలుకోవాలని అందరం వెయిట్ చేస్తున్నాం సార్, కానీ ఆ రోజు ఎప్పుడొస్తుందో ఏమో అని బాధపడుతుండగా, అసలు మీ అమ్మగారు అలా ఎందుకయ్యారు, మొదటి నుంచి కూడా తను అలాగే ఉందా అని అడుగుతాడు విక్రమాదిత్య గారు. అదంతా నాకు కరెక్ట్గా తెలియదు, కానీ నాకు జ్ఞాపకం ఎరిగిన దగ్గర నుండి అమ్మ అలాగే ఉంది. మా నాన్న అనే చంద్రమౌళి మా అమ్మని ఎప్పుడూ పట్టించుకోలేదు అని, అయినా ఇప్పుడు ఈ విషయాలని ఎందుకులే సార్ అని అంటుంది. అలా అనకు శక్తి, అసలు నీ పుట్టింటి విషయాలని నాకు పూర్తిగా చెప్పు అంటాడు విక్రమాదిత్య గారు. సరే అని శక్తి ఉన్న విషయాలని చెప్పి, అలా చంద్రమౌళి మా అమ్మని పట్టించుకోకపోతే హాస్పిటల్లో జాయిన్ చేయించాను, కానీ ఇప్పటికీ అమ్మలో ఎలాంటి మార్పు రాలేదు అని బాధపడుతూ చెప్తుంది. ఎన్ని కష్టాలు పడ్డావు శక్తి అంటూ విక్రమాదిత్య గారు కూడా బాధపడుతుంటాడు. శక్తి పడ్డ కష్టాలు విని ఆల్మోస్ట్ వారి కళ్ళల్లో తడి కూడా చేరుతుంది. అలా విక్రమాదిత్య గారికి శక్తి జీవితం గురించి పూర్తిగా అర్థమవుతుంది. సరే సార్, నేను వచ్చి చాలాసేపు అవుతుంది కదా, వస్తాను సార్ అని చెప్పి శక్తి వెళ్ళిపోతుంది. శక్తి గురించి వినేసరికి విక్రమాదిత్య గారి మనసు భారంగా మారిపోతుంది. ఆ బాధలోనే విక్రమాదిత్య గారికి కూడా ప్రభావతితో ఉన్న అనుబంధం గుర్తొస్తూ అక్కడ ఉన్న కబోర్డ్ దగ్గరికి వెళ్ళి ప్రేమ్ కట్టించి ఉన్న ప్రభావతి గారి ఫోటోని తీస్తాడు. ఆ ఫోటోని అపురూపంగా చూస్తూ కంటతడి పెట్టుకుంటాడు. కొద్దిసేపటికి కన్నీళ్ళు తుడుచుకొని ఆ ఫోటోని ఎదురుగా ఉన్న వాల్కి తగిలిస్తాడు.
ఆ రోజు నైట్ ప్రభావతి గారు అందరితో పాటు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని భోజనం చేస్తుంటుంది. పెద్దవాళ్ళతో కన్నా కూడా పింకీతోనే కలిసిపోయి భోజనం చేసేటప్పుడు కూడా తన పక్కనే కూర్చొని భోజనం చేస్తుంటుంది. వదినని ఒంటరిగా ఒక రూములో ఉంచొద్దు శక్తి, తను పింకీతో పాటు నా రూమ్లోనే ఉంటుంది. తన బట్టలు కూడా నా రూమ్లోనే సర్ది పెట్టాను అని చెప్తుంది రాజశ్రీ గారు. కొత్త ప్లేస్ కదా, అమ్మ మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టొచ్చేమో ఆంటీ అంటుంది శక్తి. ఇబ్బంది పెట్టినా ఏం కాదులే, నేను చూసుకుంటాను అంటుంది రాజశ్రీ. కొద్దిసేపటికి ప్రభావతి గారు పింకీ పక్కన పడుకొని తనని జోకొడుతుంటే పింకీతో పాటు ప్రభావతి గారు కూడా నిద్రపోతుంది. వాళ్ళిద్దరిని చూసి రాజశ్రీ గారు కాస్త నవ్వుతూ, నిజంగానే వదిన కూడా పాపలాగే ప్రవర్తిస్తుంది అని అనుకొని వాళ్ళిద్దరికీ దుప్పటి కప్పి పింకీకి మరో పక్కన పడుకుంటుంది. నైట్ పదవుతుంటే శక్తి నిద్రపోతుంది. కానీ శక్తి చంద్రమౌళి గురించి చెప్పిన మాటలు బట్టి సామ్రాట్కి అస్సలు నిద్ర పట్టడం లేదు. లేచి బెడ్ కానుకొని కూర్చొని నిద్రపోతున్న శక్తిని చూస్తూ, ఇలా నేను ఎంత ఆలోచించినా ఉపయోగం లేదు. అసలు రేపొక్కసారి ఆ చంద్రమౌళి దగ్గరికి వెళ్ళి నిలదీస్తాను అని అనుకుంటాడు. అనుకున్నట్టుగానే మరుసటి రోజు ఉదయం సామ్రాట్ చంద్రమౌళి ఇంటి లోపలికి వస్తుండగా, ఆ ప్రభావతికి పిచ్చి తగ్గిందంటే మన గురించి అన్ని నిజాలు చెప్తుందేమోనండి అంటూ గాయత్రి మాటలు వినిపిస్తుంటాయి. ఆ మాటలు విని ఆశ్చర్యపోతూ లోపలికి రాబోయిన సామ్రాట్ వాళ్ళకి చాటుగా నిలబడి ఉంటాడు. నాకు అదే భయంగా ఉంది. ఇన్నాళ్ళు తన పేరు మీద ఉన్న ఆస్తుల కోసం వెంపర్లాడుతూ దుర్మార్గాలు చేస్తూ వచ్చాము. కానీ చివరికి అందులో నుంచి చిల్లి గవ్వ కూడా తీసుకోలేకపోయాము. సామ్రాట్ తెలివి ప్రదర్శించి చేతికి చిక్కిన ఆస్తుల్ని వెనక్కి తీసుకున్నాడు. ఇవన్నీ ఒక్క ఎత్తు అయితే స్నిగ్ధ ఇంకా జైల్లోనే ఉంది. అసలు ముందు ప్రభావతికి పిచ్చి తగ్గనంత వరకు మన సేఫ్. పిచ్చి తగ్గితే మాత్రం ఇక అంతే సంగతులు. నేను తన మొగుణ్ణి కాదని, ఆ శక్తి నా కూతురు కాదని సామ్రాట్కి తెలిసిందంటే ఇన్నాళ్ళు మోసం చేస్తూ వచ్చినందుకు ఆ సామ్రాట్ నన్ను బతకనివ్వడు అని అంటాడు చంద్రమౌళి. ఆ డైలాగ్స్ విన్న సామ్రాట్కి మైండ్ బ్లాంక్ అవుతుంటుంది. గాయత్రి ఇంకేదో మాట్లాడబోయి అక్కడ సామ్రాట్ నీడ ఉండటం గమనించి కంగారు పడుతుంటుంది.
ఇన్నాళ్ళు ఆ ప్రభావతి నా పెళ్ళాం అని, ఆ శక్తి నా కన్న కూతురని పబ్లిక్ని నమ్మించాను. కానీ తన పిచ్చి తగ్గితే అంటూ చంద్రమౌళి మాట్లాడబోతుండగా ఆగండి అన్నట్టుగా గాయత్రి మొగుడికి సైలెంట్గా చెప్పి ఆ నీడను చూపిస్తుంది. ఆ నీడ చూసి చంద్రమౌళి భయంతో షాక్ అవుతుంటే వాళ్ళిద్దరూ సైలెంట్ కావటం సామ్రాట్ ఆశ్చర్యపోతూ అక్కడ పడుతున్న నీడను చూసి, ఛ, నా నీడను చూసి సైలెంట్ అయ్యారన్నమాట అని అనుకొని వాళ్ళకి ఎదురుగా వస్తాడు. ఇద్దరు సామ్రాట్ని చూడగానే కంగారు పడుతూ లేచి నిలబడతారు. సామ్రాట్ దగ్గరకొచ్చి, మీ మోసాలు మీ బుద్ధులేంటో కొన్ని తెలిసాయి. ఇప్పుడు మొత్తం నోరు విప్పి చెప్పండి. ప్రభావతి గారికి మీకు సంబంధం లేకపోతే అసలు ప్రభావతి గారు శక్తి మీ దగ్గర ఎందుకున్నారు అని ప్రశ్నిస్తాడు. సామ్రాట్ ప్రశ్నలకి ఇద్దరూ ఇంకా కంగారు పడుతుంటారు. అడిగేది మిమ్మల్ని, ఉన్న నిజాలు నిక్కచ్చిగా చెప్పండి, లేదంటే ఇద్దరు నా చేతిలో చస్తారు అంటాడు సామ్రాట్. నిజాలు ఏంటి సామ్రాట్ అంటూ చంద్రమౌళి తెలివి ప్రదర్శించాలని చూస్తాడు. ఇక ఆ క్షణం సామ్రాట్ పెద్దరికం అనేది వదిలేసి చంద్రమౌళి చెంప మీద నుంచి గట్టిగా కొడతాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. ఆ తర్వాత ఏం జరగబోతుంది? చంద్రమౌళి నిజాలన్నీ బయట పెడతాడా? చంద్రమౌళి కన్నతండ్రి కాదని తెలిసాక శక్తి స్పందన ఏంటి? శక్తి కన్నతండ్రి ఎవరో సామ్రాట్ తెలుసుకోవటానికి ప్రయత్నాలు చేస్తాడా? అద్భుతమైన కథనంతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.